ఎందుకు వద్దన్నాడు?
పండుగ పెట్టుకున్నా.
కనిపి కనిపి ముందుకు రండి. తీదిరా.
వాళ్ళిద్దరు వచ్చినారు.
దాన్ని మడిచి అనా, దాన్ని అట్టే మడిచి.
పండుగ
ఎక్కువ లాంగ్ పోవద్దండి, ఎక్కువ లాంగ్ పోవద్దు.
అయిపోయింది.
మీరు మాకు ఎదురుగా ఉండి.
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను నేసి srisilla ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన అదే తరహాలో ఆయన వారసత్వాన్ని ఆయన అదే తరహాలో మా దక్షిణ కాశీగా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల tirupati దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగ్గిపెట్టెలో చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. అదే స్ఫూర్తిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేనే కూడా అగ్గిపెట్టెలో చీరను మరియు శాలువాను తయారు చేసి ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల tirupati దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది. ఆయన ఈ అగ్గిపెట్టెల చీరను దాదాపుగా ఆయన మీద వెడల్పు వచ్చేసి 5.5 మీటర్లు, పొడవు వచ్చేసి 5.5 మీటర్లు, వెడల్పు వచ్చేసి 48 ఇంచులు. దీన్ని పూర్తి మొగ్గం పట్టు మొగ్గం మీద తయారు చేయడం జరిగింది. దీని కాల వ్యవధి 10 నుంచి 15 రోజుల టైం పట్టిందండి. దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకెంతో గర్వకారణంగా ఉంది.
ఎంత కాస్ట్ ఎంత ఉండొచ్చు?
కాస్ట్ వచ్చేసి 12 నుంచి 15 వేల మధ్యలో ఉంటుందండి.